మహాగణాధిపతయే నమః. ఆషాఢమాసం విశేషమైన ఆషాఢమాసం జరుగుతున్నది. పదహారవ జూలై రోజు సూర్యభగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ప్రవేశించారు. కనుక దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైంది. సూర్యభగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ప్రవేశించే కాలాన్ని కర్కాటక రవి సంక్రమణ మహాపుణ్యకాలం అంటారు, లేకపోతే కర్క సంక్రాంతి అంటారు. ఆ సంక్రమణ అయిన రోజు నుంచి అటు పిమ్మట అంతా దక్షిణాయన పుణ్యకాలం. సూర్యభగవానుడు మరలా ధనుర్రాశి నుంచి మకర రాశికి వచ్చే వరకు అది దక్షిణాయన పుణ్యకాలం అవుతుంది. ఏ రోజైతే శ్రీ సూర్యదేవుడు ధనుర్రాశి నుంచి మకర రాశికి ప్రవేశిస్తారో దాన్ని మకర సంక్రాంతి లేకపోతే మకర రవి సంక్రమణ మహాపుణ్యకాలం అంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగ అంటారు. కనుక సనాతన ధర్మంలో ఈ టైం సైకిల్ అనేది దక్షిణాయన పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలంగా విభజించబడింది. మనకు పన్నెండు రాసులు, మేషం నుంచి మీనం వరకు. ఆరు రాసుల్లో సూర్యభగవానుడు అనగా కర్కాటక రాశి నుంచి ధనుర్రాశికి లో ఉన్న కాలమంతా, ఆరు రాసుల్లో ఉన్న కాలమంతా దక్షిణాయన పుణ్యకాలమని, మకర రాశి నుంచి మిథున రాశిలో ఉన్నంత వరకు ఉత్తరాయణ పుణ్యకాలమని మనకు మహర్షులు విభజించారు. పదహారవ జూలై ఆ కర్కాటక రవి సంక్రమణం జరిగి అటు పిమ్మట మనకు దక్షిణాయన మహాపుణ్యకాలం ప్రారంభమయ్యింది. ఈరోజు Krithika నక్షత్రం దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చే మొదటి Krithika నక్షత్రం. Krithika నక్షత్రానికి అధిదేవత అనగా అధిష్టాన దేవత శ్రీ అగ్నిదేవుడు. సనాతన ధర్మంలో అతి ముఖ్యమైన దేవతామూర్తులలో ప్రప్రథముడు అగ్నిదేవుడు. అగ్ని ద్వారానే మనకు దేవతారాధన జరుగుతున్నది. హోమాలు, దీపము ఇటువంటివి దేవతలకు ఇచ్చే హవిస్సులన్నీ అగ్ని ద్వారానే మనకు చెందుతున్నాయి. అందుకే అగ్నిని హవ్యవాహనుడు అంటారు. అనగా దేవతలకి ఇచ్చే హవిస్సుని దేవతలకు అందజేస్తాడు, మెసెంజర్ ఆఫ్ గాడ్స్ అంటారు. అదేవిధంగా పితృదేవతలకు ఇచ్చే ఆహుతులను కూడా శ్రీ అగ్నిదేవుడు అందజేస్తాడు. కాబట్టి అగ్నిదేవుడిని కవ్యవాహనుడు కూడా అంటారు. హవ్యవాహనుడు, కవ్యవాహనుడు అని రెండు పేర్లు అగ్నికి. రెండు దేవేరులు, స్వాహాదేవి, స్వధాదేవి. స్వాహ అన్న పదం ఎప్పుడు యజ్ఞంలో ఉప ఉపయోగించబడుతుందో అది దేవతలకిచ్చే ఆహుతి అని మనము గుర్తుపెట్టుకోవాలి. స్వధ అన్న పదము ఎప్పుడు యజ్ఞంలో ఉపయోగింపబడుతుందో దాన్ని పితృదేవతలకిచ్చే ఆహుతి అని మనం గుర్తించాలి.
అయితే అగ్నిదేవుడు Krithika నక్షత్రానికి అగ్నిదేవుడు అధిదేవత అయితే ప్రత్యధి దేవత సాక్షాత్ బాలశివుడు జ్ఞానాగ్ని సంభూతుడైన Sri Subramanyeshwara Swamy వారు దక్షిణాయ పుణ్యకాలం ప్రారంభమయ్యి మొట్టమొదటి Krithika నక్షత్రం అతి విశేషమైన రోజు శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన కొరకు శ్రీ వల్లి దేవసేనా సమేత Sri Subramanyeshwara Swamy వారి దివ్య దర్శనం కొరకు అతి అతి విశేషమైన రోజు. ఈరోజు ఎవరు సుబ్రహ్మణ్యుణ్ణి విశేషంగా ఆరాధిస్తారో శరవణ భవాయ నమః అన్న మంత్రంతో ఆయనను స్మరించి అర్చించి పూజించి ఆయన దివ్య దర్శనాన్ని పొందుతారో వాళ్లకు సర్వశుభాలు ఏర్పడతాయి. నమశివాయ. శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమః.